నిడిగొండ గ్రామంలో అనేకమైనటువంటి చారిత్రక, ఆధ్యాత్మిక వారసత్వ కాంతులు మనకు దర్శనమిస్తాయి. అందులో ఉన్నటువంటి శిల్పాలలో వినాయక మూర్తులు ఒక పది వరకు మనకు కానవస్తాయి. అలాంటి మూర్తుల్లో ఒక రెండు మూర్తులు నా గ్రామ ఆరోగ్య కేంద్రానికి పొట్టిగుట్టకి దగ్గరలో ఉన్నటువంటి సలపల మధ్యలో నాగుల శిల్పము, రెండు వినాయక మూర్తులు, అలాగే భైరవుడు లేదా వీరగల్లు శిల్పము మనకు అక్కడ కనబడుతుంది దుర్గమ్మ గుడి పక్కకి. అందులో ఉన్నటువంటి ఒక మూర్తి భిన్నమైనటువంటి మూర్తి. రెండవ మూర్తి తొమ్మిదవ శతాబ్దపు ద్విభుజ మూర్తి. వివిధ దినపత్రికలు, అంతర్జాల వార్తలలో వరుసగా మన గ్రామంలోని వినాయక మూర్తుల గురించి కథనాలు రావడంతో చైతన్యం పొందినటువంటి భక్తులు ఒక దగ్గరగా చేరి మన పొట్టిగుట్ట దగ్గర ఉన్నటువంటి గణేశునికి పూజలను సమర్పించి లోకమంతా బాగుండాలి అని స్వామిని ప్రార్థించారు. చక్కగా స్వామి యొక్క వైభవాన్ని చాటుతూ ఈ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. స్వామి యొక్క నామస్మరణతో ఆ యొక్క ప్రదేశానికి కొత్త శోభను చేకూర్చారు. ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్నటువంటి అందరికీ కూడా, పాల్గొన్నటువంటి వారికి కూడా అనేక అనేక ధన్యవాదములు.
లావక్కింతై లేదు ధైర్యమిలోలంబై అనవుల్తావుదప్పన్ చవచతనుండ శ్రమంబయ్యడి నీ తప్పని తప్పరంబై మన్నింపందగుందీను నిన్ రావే ఈశ్వర కావే వరద సంరక్షింపు పరమాత్మక.
గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, జై గణేష్, జై జై గణేష్, జై గణేష్, జై జై గణేష్, జై గణేష్, జై జై గణేష్.